Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక చల్లని కాలం ఉదయం అడవిలోని జంతువులందరికీ పిక్నిక్కి వెళ్లాలనే ఆలోచన వచ్చింది. అప్పుడు సింహం ఇలా అంటుంది, మనం ఎప్పుడూ పనుల్లో బిజీగా ఉంటాం. ఒక మంచి పిక్నిక్కి వెళ్ళి వద్దాం. అందరూ సంబరపడి "అవును అవును" అని అన్నారు. ఎలుగుబంటి నేనేమో ఓ బాక్స్లో చెరకు రసం, పానకాలు పెడతాను! మేక నేనేమో చిప్స్, పెరుగు అన్నం, మజ్జిగ తినిపిస్తాను! కాకి అయితే నేను మామిడి పండ్లు తెంపి తీసుకొస్తాను! అందరూ తమ తమ ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చారు. పిక్నిక్ బాస్కెట్ నిండిపోయింది. పులి, గేదె, నక్క, మొసలి, కుందేలు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇక పయనం మొదలు. నక్క అయితే మనం దగ్గరే ఉన్న మైదానంలో చెరకు చెట్ల పక్కకి పోదాం. అక్కడ చాలా బాగుంటుంది. అందరూ కూడా ఒక లైన్లో నడుచుకుంటూ వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు ఓ నది దగ్గరకు వచ్చారు. చిన్న నీటి ప్రవాహం. కానీ దానిని దాటాలంటే కాస్త కష్టమే అని అనుకున్నారు. నక్క చురుగ్గా అక్కడ చూసారా ఒక చెట్టు ఉంది. అది ఎలాగో నీటి మీదే ఉంది కదా! దీని మీదుగా మనం నడిచిపోదాం అని అన్నది. అప్పుడు ఎలుగుబంటి అయ్యో నేను జారిపోతానేమో! కుందేలు అయితే నేను ముందుగా చూసి చెప్పుతా! అందరూ ఒకరి తర్వాత ఒకరు దానిపైకి ఎక్కారు. నక్క, కుందేలు, పందికొక్కు తొందరగా అన్ని నది దాటేశారు. వాళ్ళు అడవి పక్కనే ఉన్న మైదానానికి చేరుకున్నప్పుడు ఒక ఆశ్చర్యం ఎదురైంది. చిప్మంక్స్ అంటే ఇవి చిరుతిళ్ల జంతువులు అంటారు. వీళ్ళు అప్పటికే అక్కడ ఉన్నారు. పిక్నిక్ బాస్కెట్ ఓపెన్ చేసి అందమైన పదార్థాలను అలంకరించేశారు. అప్పుడు నక్క, ఏంటి ఇది? మీరు ఎలా ముందు వచ్చారు? బాస్కెట్ కూడా మీ దగ్గరే ఉంది. చిప్మంక్ చిరునవ్వుతో, హే హే, మేము ఏం చేశామంటే ఆ చెట్టు లోపల ఒక రంధ్రం ఉంది. మేము బాస్కెట్ తీసుకుని చెట్టు లోపల ఉన్న రంధ్రం ద్వారా పరుగెత్తాం. అప్పుడు కుందేలు ముచ్చటగా, వావ్! ఎంత బుద్ధిగా చేశారు! నీకు అభినందనలు చిప్మంక్ అని అన్నది. అంతే, అందరూ వచ్చి కలుసుకున్నారు. మైదానంలో పూలు విరబూశాయి. తేనెటీగల గూళ్లు చేసిన తీయటిగానం వినిపించింది. గాలిలో వసంత సువాసనలు విరాజల్లాయి. అందరూ కలిసి ఆటలు ఆడారు. పులి నేను కోడిపిల్లలతో బంతితో ఆడతాను. కుందేలులు గంతులు వేస్తూ పరుగు పందెంలో గెలుపొందారు.
ఎలుగుబంటి తిండి దగ్గరే నిలిచిపోయింది. నేను వస్తాను, కాని ముందు అన్నం ముగించాలి. ఆటలు, పాటలు, తిండి, నవ్వులు అన్నీ కలిసి పిక్నిక్ అద్భుతంగా జరిగింది. అంతా అయిపోయాక నక్క అయ్యో, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్దాం? మళ్ళీ చెట్టు మీదకి ఎక్కాలా? అప్పుడు చిప్మంక్ అన్నది, లేదు లేదండి. ఇప్పుడు మనం కూడా చెట్టు లోపల రంధ్రం గుండా వెళ్దాం. అది చాలా సురక్షితం కూడా. అందరూ పసిపిల్లల్లా ఒక్కొక్కరుగా చెట్టు రంధ్రంలో నుంచి చేరి సురక్షితంగా తిరిగి ఇంటికి వచ్చారు. నీతి: తెలివిగా ఆలోచించినవాడు ఎప్పుడూ ముందుంటాడు. కాని స్నేహితులందరితో కలిసి ఆనందించడమే నిజమైన విజయం.